మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా శిరీష.
గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
మిథున రాశి వారు ఎప్పుడూ రారాజులే అన్నట్టు బాగానే ఉంటుంది. ఎందువల్లంటే మనకి డిసెంబర్ ఐదు వరకు ఈ గురుడు కర్కాటక రాశిలో ధనస్థానంలో ఉంటాడు. అక్కడ నుంచి మళ్ళీ జన్మరాశిలోకి వస్తాడు. అలాగే ఈ మిథున రాశి వారికి ఏంటంటే చిక్కరు దొరకడు, చిక్కడు దొరకడు. ఎన్టీ రామారావు సినిమా చూడు, చిక్కడు దొరకడు అనమాట. ఆ టైపులో వీళ్ళు ఉంటారు ఈ డిసెంబర్ నెలలో. ఎప్పుడు వాళ్ళ నేచర్ అదే, విశేషించి ఈ నెలలో ఇలా ఉంటారు. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి వీళ్ళకి గత నెలతో పోల్చుకుంటే. కాబట్టి ఆదాయాల విషయంలో ఏం ప్రాబ్లం లేదు. ఇక ఖర్చులు ఖర్చులు వచ్చేసరికి అధికంగా ఉంటాయి. కానీ మిథున రాశి వాళ్ళు జాగ్రత్త పరులు కాబట్టి జాగ్రత్త పరులుగా ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మళ్ళీ ఖర్చులు అవుతాయి. అంటే బంధుమిత్రులు అందరు రావడం, ఇవన్నీ కూడా అన్అవాయిడబుల్ అనమాట, రావద్దని చెప్పలేరు కదా అలా. ఆ తర్వాత ఆప్తులతో వీళ్ళకి అవరోధాలు వస్తాయి, విరోధాలు వస్తాయి. అంటే ఎలా అంటే ఇప్పుడు అన్న అన్న చెల్లెళ్ళు ఉన్నారు. అన్న చెల్లెళ్ళకి ఈ యొక్క స్థలాలు అవి ఆస్తులు పంచుతారు కదా. ఆ పంచినప్పుడు ఈవిడికి ఇస్తాననేటటువంటి వాటాలు ఈవిడికి ఇచ్చేయగా మళ్ళీ ఎక్స్ట్రాగా వీళ్ళ తల్లులు తిన్నంగా ఉంటారు కదా, నువ్వు అడుగు, మీ నాన్న అడుగు, నీకు ఇస్తాడు, నీకేం ఇవ్వలేదు అది ఇదని రెచ్చగొట్టడం, పనికి మళ్ళీ సలహా ఇవ్వడం, ఈ పిల్ల నిజంగానే వీళ్ళు అడగడం, మా మెయిన్ రోడ్డు మీద స్థలం ఈ అమ్మాయికి ఇవ్వడం, వెనక వైపు అన్ఇంపార్టెంట్ స్థలం కొడుక్కి ఇవ్వడం, దాంతో కొడుకు మండిపోయి చెల్లెలతో అక్కతో మాట్లాడడం మానేస్తాడు. పోనీ ఇప్పిస్తానన్న తల్లి నిజంగా ఉంటుందా అంటే ఆవిడే సైడ్ అయిపోద్ది. ఇప్పిస్తానన్న తండ్రి వాడేమో తండ్రి ఏమో కొడుకుకు ఎదురు చెప్పలేడు. అటువంటిప్పుడు ఎలా బ్యాడ్ అయ్యారు? ఈ విధంగా ఈ యొక్క మిథున రాశి వారంతా కూడా ఆప్తుల్ని కొంచెం దూరం చేసుకుంటారు. ఇది ఒక ఎత్తు అయితే, రెండోది గురుబలం లేకపోవడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరు చెడ్డవాళ్ళో ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డ సలహాలు ఇస్తున్నారో తెలుసుకోలేక వీళ్ళకు పరిచయమైనటువంటి ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా వీళ్ళు స్నేహం చేయడము, దాని ద్వారా వ్యాపారాలు చేయడము, లేకపోతే వేరే వ్యవహారాలు పెట్టుకోవడము, దీని ద్వారా లాస్ అవ్వడానికి కూడా అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారికి వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్య అనుబంధం అంటే ఏ రాశి వాళ్ళకి కూడా ఏం తిక్కుగా ఉండదు. కానీ మిథున రాశి వాళ్ళకు మాత్రము నటనలో వీళ్ళు ఎన్టీ రామారావు నాగేశ్వరరావు గారి కంటే కూడా చాలా టాప్ అనమాట. వీళ్ళు నటించేస్తారు వీళ్ళు. కాబట్టి వీళ్ళ సంసారాల విషయంలో వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా లోపల ఆ బయట కోపం ఉన్నా లేకపోయినా బయట చెప్పుకోలేక ఎలాగో కాంప్రమైజ్ అయ్యి బయటకు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు మిథున రాశి వాళ్ళు. అదే మిగతా రాశి వాళ్ళు అయితే కోర్టులకు వెళ్ళిపోవడం, కొట్లాటలు ఫైటింగ్లు చేసుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే మిథున రాశి విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు ఈ విద్యార్థులు ఎక్కువగా చాలా ఎక్కువగా కష్టపడి చదవాలి. ఎందుకంటే గురుబలం తక్కువగా ఉంది.
అలాగే ఈ రాశి వారికి మా క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇదొక ఇదైపోయింది, జాబులు రావాలి కదా మరి. ఆ ఇంటర్వ్యూస్లో మరి మాకు జాబులు వస్తాయా రావా అండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల విషయంలో ఏం ప్రాబ్లం లేదు. అలాగే విదేశాలకు వెళ్ళాలండి, మేము ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఎంజాయ్ చేయాలండి అనుకునే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటుంది. విదేశాలకు వెళ్ళి మేము ఉద్యోగాలు చేయాలండి అనే బ్యాచ్ ఒకటి ఉంటుంది. మొత్తం మీద వీళ్ళ యొక్క కోరికలు అనేటటువంటివి తీరడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు అన్ని విధాలుగా కూడా మనం ఓవరాల్గా బాగానే ఉందని చెప్పాలి. ఒక్క నిజమైనటువంటి స్నేహితులను పోగొట్టుకుంటారు. అలాగే నిజమైనటువంటి బ్రదర్స్, మంచి అన్నదమ్ములు, వాళ్ళతో విరోధాలు తెచ్చుకుంటారు.
ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు? ఎవరైనా ఉద్యోగం మారాలనుకుంటే అసలు ఈ మాసంలో మారొచ్చు అంటారా?
ఉద్యోగాల్లో మనకి ధనము అనేటటువంటిది డిసెంబర్ ఐదు వరకు బాగుంటుంది. డిసెంబర్ ఐదు తర్వాత కర్కాటక రాశి నుంచి జన్మంలోకి వచ్చినటువంటి కారణంగా మనకి అంత ఇదిగా ఆదాయాలు అయితే వస్తాయి కానీ అంత సంతృప్తికరంగా ఉండవు. అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో ఆ ఉద్యోగం సంతృప్తికరంగా ఉండదు. కేవలం మనీ అనే కాకుండా సాటిస్ఫాక్షన్ కూడా ఉండాలి, జాబ్ సాటిస్ఫాక్షన్. ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది ఈ నెలలో వీళ్ళకి తక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళు ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి మనకి గురుడు మెయిన్, రాజ్య రాజ్యాధిపతి అయినటువంటి ఆ యొక్క గురుడు మనకి అంత స్ట్రాంగ్గా లేడు కాబట్టి డెఫినెట్గా ఉద్యోగం మారాలి అనేటటువంటి ప్రపోజల్ వస్తుంది. అయితే వీళ్ళు వెళితే ఆ జాబ్ రాదు కాబట్టి అందుకని చక్కగా మూసుకొని ఇప్పుడు చేస్తున్నటువంటి జాబ్ చేయడమే మంచిది. ఆ తర్వాత ట్రయల్స్ అవన్నీ కూడా ఇప్పుడు చేయకూడదు, ఇంకా టైం ఉంది. మే పద్నాలుగు తర్వాత దాటిన తర్వాత చేయాలి, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చేయాలి, అప్పుడు సక్సెస్ వస్తుంది.
అలాగే గురుగారు, ఎవరికైతే వివాహం జరగలేదు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి వివాహ యోగం ఉందంటారా?
అసలు వివాహాలలో మిథున రాశి వారిది చాలా విచిత్రమైనటువంటి రాశి. ఇప్పుడంటే యువత వివాహాలు చేసుకోకుండా dating, co living, living in relations అని ఆ వాటిల్లో ఉండడం, విదేశాలకు వెళ్ళి ఆ ఫారిన్ కల్చర్ అలవాటు అయ్యి అలా ఇప్పుడు విముఖత చూపిస్తున్నారు వివాహాల మీద కొంత పర్సెంట్, ఇంకా కొత్త మొద్దు మొద్దుగా మారిపోలేదు. అయితే వీళ్ళందరికీ ఫాస్ట్గా ఆల్రెడీ అంతకు ముందే మేము పెళ్ళిళ్ళు వ్యవస్థ విషయంలో ఫాస్ట్ స్టెప్స్ వేసిన వాళ్ళు మిథున రాశి వాళ్ళు. ఏమంటారంటే భర్త భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారమ్మా, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కాపురం చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, బాగుంది. బాగున్న వాళ్ళు నేను జా నేను ఫ్యాక్టరీ పెడతాను అని భర్త చేత ఏదో బిజినెస్ పెట్టించుకుంటుంది. బిజినెస్ పెట్టించుకుంటే బిజినెస్ లాస్ వచ్చిందనుకో, లాస్ వస్తే అతను న్యాచురల్గా హర్ట్ అవుతాడు కదా, కొద్దిగా ఉంటుంది కదా ఫీలింగ్, డబ్బులు పోయినాయని ఏడుపు ఉంటుంది కదా. అదేదో ఏడుస్తుంటే నోరు మూసుకొని ఉండొచ్చు కదా ఈ అమ్మాయి, వెళ్ళి నా వల్ల అయిందా, నా వల్ల ఫీల్ అవుతున్నావా, మనం విడిపోదామా అని వాడికి లేనిపోని థాట్స్ అన్నీ ఇచ్చి, లేనిపోని ప్రపోజల్స్ అన్నీ ఇచ్చి, నిజంగానే సరదాగా చేసినటువంటి ప్రపోజలు నిజంగానే సీరియస్ అయినటువంటి కేసెస్ ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఈ బ్రెయిన్లెస్గా ప్రవర్తించడం అంటారు దీన్ని. కాబట్టి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి ఇప్పుడు వివాహాలు ఈ సంవత్సరంలో అవ్వవు. వివాహాలు మ్యాచెస్కి వెళ్ళి కూర్చొని కుదుర్చుకొని ఉంచుకుంటారు అంతే. ఇంకా కొంచెం టైం ఉందన్నమాట వీళ్ళకి వివాహాలు అవ్వడానికి. అలాగే సంతానం, నెక్స్ట్ సంతానం కూడా కలగదన్నమాట వీళ్ళకి. ఎప్పుడైతే ఎన్నో సంవత్సరాలుగా పద్నాలుగు సంవత్సరాల నుంచి మాకు పెళ్ళి అవ్వట్లేదండి ఇలా వెయిట్ చేసేవాళ్ళంతా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా మనం చెప్తున్నాం కాబట్టి కోటాను కోట్ల మందిని కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి శాస్త్రం ఇది. కాబట్టి ఇప్పుడు మనం అది కాకుండా ఏం తీసుకోవాలి వీళ్ళు అంటే మనం వ్యక్తిగత జాతకాలు తీసుకోవాలి. వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, టైమింగ్ని బట్టి జాగ్రత్తగా మనం చూడాలి. చూసిన తర్వాత నాసా రిపోర్ట్స్ని బట్టి వచ్చేటటువంటి రీడింగ్స్ని బట్టి దాన్ని మోడర్న్ సైన్స్ని అలాగే ప్రాచీనమైనటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని రెండింటిని మిళితం చేసి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి మనం. అలా కనుక వీళ్ళు చెప్పించుకోకుండా జ్యోతిషానికి జ్యోతిష్కుడికి డబ్బులు ఎందుకు ఇవ్వడం అని చెప్పేసి సొంత కవిత్వాలు చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తారు. జ్యోతిష్కుడికి ఆఫ్టర్ ఆల్ కొంత డబ్బులు ఇవ్వడానికి ఎగ్గొట్టాలని ఏమవుతుంది, అది లాస్ట్ డైవర్స్ల వరకు వెళ్తున్నారు. వివాహం చేసిందంతా వేస్టే కదా. ఆ విధంగా కాకుండా వీళ్ళు డెఫినెట్గా వీటిని సీరియస్గా తీసుకోవాలి. కొంతమంది ఒక బ్యాచ్ ఉంటారు, మేము జ్యోతిషాలు నమ్మం కానీ బట్ ఎందుకు చేసుకోవాలనుకుంటున్నాం అంటారు. ఈ బ్యాచ్ మనం నమ్మినా నమ్మకపోయినా మనం నడుము రగ్గొట్టి ఎప్పుడు ఏది జరగాలో అది జరిగించేదే గ్రహాలు, ఆ గ్రహాలే భగవత్ స్వరూపం, అదే జ్యోతిష్యం. కాబట్టి జాగ్రత్తగా ఇటువంటి వాళ్ళు పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ యొక్క మిథున రాశి వారికి మనకి గురుబలం లేదు కాబట్టి గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణకి మనము గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు ఇవ్వాలి. మూడు గంటలకి ఏ పంతులు గారు రారు కాబట్టి తీసుకోవడానికి ఆరు గంటలకి ఆయనకిచ్చి మనము ప్రదక్షిణ, మేడి చెట్టు ఉంటుంది, మేడి చెట్టు అరటి చెట్టు అంటాం, ఆ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం దత్తాత్రేయాయ నమః అంటూ తిరుగుతూ ఆ దత్తాత్రేయ స్వాముల వారికి మనం కనుక గురుచరిత్ర పారాయణ చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
మొత్తం మీద గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.